తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని బస్టాండ్ ఆవరణంలో ఆన్ కాల్ డ్రైవర్స్ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 2019 నుండి ఆన్ కాల్ డ్రైవర్స్ గా ఆర్టీసీకు సేవలు అందిస్తున్నామని, అయినా మాకు ఎటువంటి గుర్తింపు లేదని వారు వాపోయారు. ఆర్టీసీ బస్సులో ఒక స్టాప్ నుండి మరో స్టాప్ లో దిగాలన్నా టికెట్ కొడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి నుంచి శ్రీకాళహస్తి ఎక్స్ప్రెస్ బస్సులకు రోజుకు 5 ట్రిప్పులకు గాను 1600, ఆర్డినరీ బస్సులకు 6 గాను 1200 ఇచ్చేవారని, ఇప్పుడు ఏ సర్వీస్ ఎక్కినా 1200 ఇస్తామని చెప్పడం బాధాకరమన్నారు. ఒకేసారి నాలుగింతలు తగ్గించడంతో ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నామంటూ ఉన్నతాధికారులు గుర్తించి తగిన న్యాయం చేయాలని కాల్ డ్రైవర్స్ కోరుకుంటున్నారు.
1200 వద్దు, 1200 వద్దు, 1200 వద్దు, 1200 వద్దు, 1200 వద్దు, 1200 వద్దు, 1200 వద్దు.
న్యాయమైన కోరిక, డ్రైవర్ల న్యాయమైన కోరిక.
1200 వద్దు, 1200 వద్దు, 1200 వద్దు. న్యాయమైన కోరిక, డ్రైవర్ల న్యాయమైన కోరిక. 1200 వద్దు, 1200 వద్దు.
కోరిక 1200 వద్దు, 1200 వద్దు, 1200 వద్దు, 1200 వద్దు. డ్రైవర్ల న్యాయమైన కోరిక 1200 వద్దు, 1200 వద్దు. డ్రైవర్ల న్యాయమైన కోరిక, డ్రైవర్ల న్యాయమైన కోరిక, డ్రైవర్ల న్యాయమైన కోరిక. 1200 వద్దు. డ్రైవర్ల న్యాయమైన కోరిక, డ్రైవర్ల న్యాయమైన కోరిక. 1200 వద్దు.
We want justice. We want justice. We want justice. We want justice. We want
1200 వద్దు, 1200 వద్దు. డ్రైవర్ న్యాయమైన కోరిక, డ్రైవర్ న్యాయమైన కోరిక. 1200 వద్దు.
శ్రీకాళహస్తి డిపో నుంచి ఆన్ కాల్ డ్రైవర్స్ అందరూ 2019 నుంచి చేస్తా ఉన్నారు. వాళ్ళకు ఒక ఐడెంటిటీ లేదు, బస్సు పాస్ అనేది లేదు. అసలు బస్సు ఎక్కితే వెంటనే అది 5 కిలోమీటర్లు అయినా 10 రూపాయలు టికెట్ కొట్టి మా చేతికి ఇచ్చేస్తారు. ఏమంటే మీరు ఆన్ కాల్ డ్రైవర్స్, మీరు బస్సులో ఎక్కేదానికి అధికారం లేదు అని చెప్తా ఉన్నారు. 2019 నుంచి ఇప్పుడు వరకు డ్యూటీ చేస్తా ఉన్నాము. ఆ ఎక్స్ప్రెస్ డ్యూటీకి 1600 ఇస్తున్నారు, ఆర్డినరీ డ్యూటీకి 1200 ఇస్తున్నారు. ప్రజెంట్ ఇప్పుడు ఏంటంటే ఆర్డినరీకి ఎక్స్ప్రెస్కి సేమ్ స్పెషల్ ఆఫ్ అయినా ఏదైనా సరే 1200 ఇస్తున్నాము. ఆర్డినరీకైనా ఎక్స్ప్రెస్కైనా స్పెషల్ ఆఫ్కి 1200 ఇస్తున్నారు.
6 ట్రిప్పులు మెట్రోకి, ఆర్డినరీ అయితే 5 ట్రిప్పులు వేయాలి తిరుపతి కాళహస్తి. పెంచింది పోయి ఇన్ని సంవత్సరాల తర్వాత 400 ఒకేసారి కట్ చేశారు. దీనివల్ల మేము ఎవరు డ్యూటీలు పోకుండా మేము ఆపేసాం ఈరోజు. దయచేసి పై అధికారులకి తెలియజేయడం ఏమనగా, ఈ 400దే సమస్య కాదు, 1600 నుంచి 1200 వచ్చిందే సమస్య కాదు. మాకు ఇన్ని సంవత్సరాలుగా మేము డ్యూటీ చేస్తున్నాం. కనీసం మన డిపోలో స్వీపర్స్ కానించి ఐర్ బస్ డ్రైవర్లు కూడా పాసులు ఉన్నాయి. మాకు మాత్రం ఆన్ కాల్ డ్రైవర్స్ మీరు అవసరానికి మాకు డ్రైవర్ లేకపోతే మీరు వచ్చి యాక్టింగ్ చేసి వెళ్ళిపోండి అనేది చీప్గా మాట్లాడుతూ ఉన్నారు. కానీ మాకు డ్యూటీ రావాలంటే మేము 30 కిలోమీటర్ల నుంచి బయట నుంచి రావాలా, 30 రూపాయలు 40 రూపాయలు ఛార్జెస్, రాను పోను మేము ఛార్జీ పెట్టుకోవాలా. ఇన్ని సంవత్సరాలుగా మేము కష్టపడతా ఉన్నాం. టైర్ పంచర్ అయితే రెగ్యులర్ డ్రైవర్లకి ఆ డ్యూటీ ట్రిప్ క్యాన్సిల్ చేసి కూడా ఫుల్ సర్వీస్ ఇస్తారు. మాకు బండి మా ప్రాబ్లం లేకపోయినా బండి టైర్ పంచర్ అయినా ఇంజిన్ ట్రబుల్ అయినా కూడా 5 ట్రిప్పులకి 4 ట్రిప్పులు తిరిగామంటే 4 ట్రిప్పులు డబ్బులు ఇస్తున్నారు, కానీ ఫుల్ సర్వీస్ డబ్బులు అమౌంట్ ఇవ్వట్లా. ఇది మా బాధ. దయచేసి ఈ 1600 1200 చేశారు, అదొక్కరో వెనక్కి తీసుకొని మీరు 1600 ఇవ్వండి, మాకు 2000 ఇవ్వద్దు, 1800 ఇవ్వద్దు. దయచేసి మాకు కొంచెం మన ఇదిలో మన అమౌంట్ పరంగా తగ్గికుండా మీరు పెంచమని మేము ఏ రోజు అడగట్లా. ఇచ్చింది ఇచ్చినట్టుగా ఇవ్వండి, మళ్ళీ తగ్గించి ఈరోజు 1200 అన్నారు, ఇబ్బంది పెట్ట. దయచేసి మాకు ఒక ఐడెంటిటీ ఇవ్వండి. మేము ఆన్కాల్ డ్రైవర్స్ కాదంట్లా. ఇంట్లో నుంచి బయట వచ్చేటప్పుడు, ఇంటికి వెళ్ళేటప్పుడు మాకు పోవడానికి రావడానికి కనీసం ఒక ఐడెంటిటీని గుర్తించి, మేము బయట తిరుగుతాము, మాకు మేము ఆడబడితే ఆడ తిరుగుతామని మేము అడగట్లా. ఇంటికాడ నుంచి మా ఆధార్ కార్డులో ఏ విలేజ్ ఉందో ఆ విలేజ్ నుంచి మాకు బస్ సర్వీస్ ఉంటే ఆ బస్సు నుంచి మేము వచ్చి డ్యూటీ చేసుకుని పోయే విధంగా మాకు వసతి కల్పించండి. మేము.